మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే దేవుడి మాటలు మీరు తీసుకొని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించుకుపోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు దయచేసి మనందరికీ ఆరోగ్యం ఆవిష్నిచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానించుకొని రోజంతా మనం ఆనందంగాను సంతోషంగాను ఉందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, నా రక్షణ కర్తగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నానని రాయబడింది. మీకా ఏమని అంటున్నాడంటే, మీకా ప్రవక్త ఏం చెప్తున్నాడంటే, అయినను అయినను అంటే అర్థం ఏంటంటే, లోకములో మంచివారు ఉన్నా చెడ్డవారు ఉన్నా భక్తులున్నా లేకపోయినా నాకు అనవసరం, అయినా సరే నేను మాత్రం ఎవ్వరు ఎటు పోయినా అనవసరం, నేను మాత్రం ఏం చేస్తానంటే యెహోవా కొరకే కని యెహోవా కొరకే నేను ఎదురు చూచేదను, రక్షణకర్తయగు దేవుడు కొరకే, నా దేవుని కొరకే నేను ఎదురు చూస్తానన్నాడు. అంటే ఎవరు ఎటు పోయినా నాకు అనవసరం, నేను మాత్రం మాత్రం యెహోవా కొరకే నేను ఎదురు చూచేదను, రక్షణకు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉంటానని రాయబడ్డాడు దేవుని పిల్లలు. కనిపెట్టుకోవటం అంటే దేవుని పిల్లారా, ఆయన ఎప్పుడు వచ్చితే సరే అప్పుడు గట్టిగా పట్టుకుంటారండి. మనం కూడా ఏదన్నా ఆఫీసులోకి వచ్చినప్పుడు ఆ పని అవటానికి రాలేదంటే కనిపెట్టుకొని ఉండవయ్యా, ఆయన వచ్చినప్పుడు గట్టిగా పట్టుకో, ఇంకా పట్టుకొని వదలమాక పని అయ్యేదాకా అంటుంటాం. అంటేనంట ప్రవక్త అంట ఆయన కోసం అంట కనిపెట్టుకొని ఉన్నాడంట. ఎందుకు? రక్షణకర్త ఆయనేనంట. ఆ రక్షణకర్త కోసం అంటే రక్షించేవాడు. దేశంలో మంచివారున్నా లేకపోయినా ప్రాణహాని కలుగు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నా వారందరి చేతిలో ఉంచి నన్ను కాపాడగలిగిన వాడు, రక్షించగలిగిన వాడు ఆయనే కనుక ఆయన కోసం నేను కనిపెట్టుకొని ఉన్నానని చెప్తున్నాడు. దేవుని పిల్లరా, మనం కూడా లోకంలో ఎన్నో పనులకు బయటికి వెళ్తుంటాం. అపవాది ఎన్నో మనకి ప్రమాదాలు కలుగు చేయటానికి ఉరులు వద్దుంటాడు. వాటన్నిటి నుంచి మనల్ని తప్పించి రక్షించగలిగిన సమర్థుడు ఎవరంటే దేవుడు. కనుక మన బ్రతుకు దినములన్నీ ఆయన కోసం ఎదురుచూచుచు, ఆయన కోసం కనిపెట్టుకొని ఆయనను పట్టుకొని ఆయన నీడలో మనం జీవించే వారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మేము యెహోవా కొరకు ఎదురు చూచువారమైనైనా రక్షణకర్తయగు మా దేవుని కనిపెట్టుకొని ఉండినైనా భయంకరమైన ప్రమాదాల్లోంచి మేమందరం కూడా రక్షింపబడినట్లు మా దేశాన్ని, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఏ ఆపత్తులో పడకుండా మమ్మల్ని అందరిని కూడా చల్లగా కాపాడి నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లు చేయమని అడుగుతూనైనా, ఎంతమంది అయితే గర్భఫలాలని బిడ్డలు లేక నా తండ్రి ఎదురు చూసి నీ వైపు చూసి తండ్రి అని చేతులు చాపినప్పుడు నైనా కాదనకుండా గర్భఫలాలైన బిడ్డల బిడ్డలకు దయచేసి సంతోషాన్ని అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.